గత వారం పది రోజుల నుండి సోషల్ మీడియా వేదిక ద్వారా కొంతమంది పనికిమాల వేధవలు సిరిసిల్ల జిల్లాను ఎత్తివేస్తారని చెప్పి ముఖార్లు పుట్టించిన నేపథ్యంలో సిరిసిల్ల జిల్లా సాధన సమితి సిరిసిల్ల జేఏసీ ఆధ్వర్యంలో నిన్నటి రోజున పాత్రికేయ సమావేశం ఏర్పాటు చేసి జిల్లా ఆవశ్యకతను తెలియజేస్తూ జిల్లా మా ఉద్యమాన్ని ఏ విధంగా పుణికిపుచ్చుకొని జిల్లా సాధించినమో ఆ విషయాన్ని ప్రభుత్వానికి మరొకసారి తెలియజేసి జిల్లాల విషయంలో ఆలోచించాలని ఒక రెఫరెండం ఈ వేదిక ద్వారా ఇవ్వాలని చెప్పి నేను ఈరోజు నాకు పాత్రికా సమావేశం ఏర్పాటు చేసిన సందర్భంలో ఉద్యమానికి సంబంధం లేని ఒక వ్యక్తి టీఆర్ఎస్ పార్టీలో కొనసాగుతూ సిరిసిల్ల జిల్లా వద్దు అని చెప్పి చెప్పి తన పబ్బం గడుపుకుంటూ రాష్ట్రమంతా తిరుగుతున్న కేటీ రామారావుకు ఈ ప్రాంతంలో చెంచాకి చేస్తున్న ఒక నాయకుడు పాత్రికేయ సమావేశంలో మాట్లాడుతూ జిల్లా వ్యక్తి వేస్తే కబర్దార్ కాంగ్రెస్ నాయకులారా అని గురి చేస్తా ఉన్నాడు సిరిసిల్ల జిల్లా ప్రజలు గమనించాలి ఇదే సందర్భంలో మీరందరూ ఒక ఆలోచన విధానాన్ని ముందుకు తీసుకుపోవాలి ఎందుకంటే కేటీ రామారావు గారు అనే వ్యక్తి మొట్టమొదటిగా సిరిసిల్లా జిల్లాకు వ్యతిరేకమైన వ్యక్తి పచ్చి వ్యతిరేకి ఎందుకంటే నాడు సిరిసిల్ల జిల్లా ఉద్యమం జరుగుతున్న సందర్భంలో సిరిసిల్ల జిల్లాలో మౌలిక వసతులు లేవు జిల్లా ఏర్పాటు చేయడానికి ఏ విధంగా అనుకూలంగా ఉంటుంది సిరిసిల్లా జిల్లా ఏర్పాటు కాదు అని చెప్పి పలు సందర్భాలలో పాత్రికా సమావేశం ద్వారా డిబేట్ ద్వారా టీవీ సమావేశాల ద్వారా తెలియజేయడం జరిగింది ఆ సందర్భంలో పార్టీలకు అతీతంగా కుల మతారులకు అతీతంగా సిరిసిల్ల జిల్లా ఏర్పాటును ఎందుకంటే ఇది ధార్మిక కార్మిక క్షేత్రం భారతదేశంలోనే దక్షిణ కాశీగా పేరు పొందిన వేములవాడ ప్రాంతాన్ని సుప్రసిద్ధంగా వెలుగుతున్న ప్రాంతం కాబట్టి దీన్ని జిల్లా ఏర్పాటు చేస్తే ఇక్కడ ప్రాంత ప్రజలు అభివృద్ధి చెందుతారని చెప్పి ఈ ప్రాంతం అభివృద్ధి చెందుతుందని చెప్పి ఆ రోజు జిల్లా సాధన సమితి పేరు మీద గవర్నర్ బుస్తవేణి గారి ఆధ్వర్యంలో ఆ రోజు జిల్లా పోరాటానికి నాంది పలకడం జరిగింది ఆ నాంది క్రమంలో ఈ వేదిక మీద కూర్చుని మేమందరం ఒక కార్యకర్తలాగా జిల్లా ఏర్పాటున ఆవశ్యకతను ప్రజల్లోకి తీసుకుపోయి ఎన్నో ఉద్యమాలు చేసిన చరిత్ర నిన్నటి రోజున మాట్లాడిన బీఆర్ఎస్ పార్టీ నాయకుడు జిల్లా ఎత్తివేస్తాడు రేవంత్ రెడ్డి గారు ఆలోచన చేస్తా ఉన్నారు దాని మీద ఒక కమిషన్ ఏర్పాటు చేస్తున్నారు అని చెప్పి ప్రజలను తప్పుదో పట్టించే విధంగా కేటీఆర్ గారి సూచన మేరకు ఎందుకంటే రాష్ట్రంలో ఏ ఒక్క బిఆర్ఎస్ ఎంపీగా గెలవలేని సందర్భం ఉన్నది ఒక్క ఎంపీ సీట్ గెలవాలి మా ఇజ్జత కాపాడుకోవాలని చెప్పి ఈ కుట్రకు పాల్పడుతున్న కేటీ రామారావు గారు ఒక నిమిషం ఆలోచించాలి ఎందుకంటే మీ పరిపాలన మీ నోటి దురుసు మీ నోటి నుండి వెలువడే ప్రతి మాట అబద్ధం ప్రతి మీ పరిపాలనలో ప్రతి భాగం అబద్ధమే నాటి అధికారంలో ఉన్న తొమ్మిది సంవత్సరాలు అబద్ధ పరిపాలన కొనసాగించి ప్రజలను నట్టేటం ఈ ఈరోజు మరొకసారి ఎంపీ ఎలక్షన్ అడ్డం పెట్టుకొని ఒక సీటు గెలవం కనీసం ఇక్కడ డిపాజిట్ అయినా కాపాడుకోవాలనే ఉద్దేశంతో సిరిసిల్లా జిల్లా ఎత్తివేస్తుంది కాంగ్రెస్ పార్టీ అని చెప్పి ఈరోజు మీరు తప్పుడు ప్రచారానికి శ్రీకారం చుట్టారు దానికి మీ వంది మాగాదులందరూ కలిసి ఈరోజు చెంచాగిరితో ఈ విషయాన్ని ప్రజల్లోకి తీసుకోపోతా ఉన్నారు ఇటు విషయాన్ని మేము కాంగ్రెస్ పార్టీ పక్షాన తీవ్రంగా ఖండిస్తూ ఉన్నాం ఎందుకంటే ఆ రోజు సిరిసిల్లా జిల్లా సాధనలో నికార్సన కార్యకర్తలుగా ఈ వేదిక మీద ఉన్న మేమందరం ఎన్నో ఉద్యమాలను చేసి కష్ట నష్టాల కోర్చుకొని జైల్లో జైలు పాలై జైల్లోకి వెళ్ళిన చరిత్ర అందరి ఇక్కడ ఇంకా కొంతమంది మిత్రులు ఇక్కడికి రాలేక పేరు జైలుకి వెళ్ళిన మిత్రులు మురిగల రాజు కావచ్చు చొక్కాల రాము కావచ్చు ఇలా చాలా మంది వీళ్ళందరూ ఉన్న ఇక రాలేదు వీరందరూ వీరు ఈరోజు వాళ్ళంతా బాధపడతా ఉన్నారు ఎందుకంటే నిన్నటి రోజున మాట్లాడిన బీఆర్ఎస్ పార్టీ నాయకుడు ఒక్కసారి ఆలోచన చేసుకోవాలి వ్యక్తిగతంగా మీ గురించి మాట్లాడదలుచుకోలేము మీరు జిల్లా సందర్భం జిల్లా ఉద్యమ సందర్భాన్ని గుర్తు చేస్తూ మీరు ఖబర్దార్ అని కాంగ్రెస్ పార్టీ నాయకులు హెచ్చరిస్తున్నారు కాబట్టి ఈరోజు మీ గురించి మాట్లాడాల్సిన సందర్భం వచ్చింది మీరు మీరు గత చరిత్ర చూసుకోవాలి జిల్లా ఉద్యమం జరుగుతున్న సందర్భంలో మీరు ఎక్కడ ఉన్నారు మీరు చేస్తున్న పని ఏంటిది మీరు ఈ సి ప్రాంత ప్రజలందరూ మీ ఏ విధంగా మిమ్మల్ని చూస్తారు అనేది ఒక అవగతం చేసుకోవాలి ప్రజల్లోకి రావాలి ఇక్కడ మీ పప్పులు ఉడుకుతలేవు రేవంత్ రెడ్డి గారి గవర్నమెంట్ ఏర్పడిన తర్వాత ఈ నాలుగు నెలల్లో ప్రజాపాలన అందిస్తున్నారు దాన్ని బోర్వలేక మీరు దాన్ని అవగతం చేసుకునే పరిస్థితి లేక పరిపాలన గత పరిపాలనలో మీరు అధికారం కోల్పోయిన మత్తులో పాపం కేటీ రామారావు గారికి నిత్యం రేవంత్ రెడ్డి గారి కళలు వచ్చి చెప్తున్నట్టే ఆయన మూడు నాలుగు సార్లు మాట్లాడుతున్నాం జిల్లాలో ఎత్తి రేవంత్ రెడ్డి అని చెప్పి ఆయనకు వాళ్ళ కళను ఈరోజు ఇక్కడ ఉన్నగా చంచరగాలకు ఫోన్ చేసో లేకపోతే దేని ద్వారా ఫోన్ చేసి జిల్లా ఎత్తివేత్తా దాని మీద సమావేశంలో మాట్లాడటం అని చెప్పి ఒక తప్పుడు విధానాన్ని అనుసరిస్తూ ఉన్నారు దీన్ని మేము వ్యతిరేకిస్తూ ఉన్నాం ఎందుకంటే సిరిసిల్ల జిల్లా అనేది ఉద్యమకారుల ఫలితం ఆ ఉద్యమాలు చేసిన చేసిన వాళ్ళందరూ ఈరోజు కాంగ్రెస్ పార్టీలోనే ఉన్నారు ఈ ఎత్తి పరిస్థితుల్లో జిల్లా సిరిసిల్ల జిల్లాను ఎత్తివేసే పరిస్థితి ఉండదు ఎందుకంటే ఇది పోరాడి సాధించుకున్న సిరిసిల్ల జిల్లా దీని అందరూ ఆ రోజు ప్రజలందరికీమై పెద్ద ఎత్తున వచ్చి సిరిసిల్ల జిల్లాను సాధించుకోవడం జరిగింది ముఖ్యంగా సిరిసిల్ల జిల్లాకు వ్యతిరేకమైన కేటీ రామారావును నాలుగు నెలలు ఈ ప్రాంతానికి రానివ్వకుండా రాళ్లతోని చెప్పులతో కొట్టి మేము జిల్లా ఈ సిరిసిల్ల జిల్లాను సాధించుకున్నాం ఆ రోజు కూడా గౌరవనీయులు ప్రస్తుత తెలంగాణ రాష్ట్ర ముఖ్యమంత్రి వర్యులు రేవంత్ రెడ్డి గారు కూడా తన సంపూర్ణ మద్దతు తెలియజేస్తూ సిరిసిల్లా ప్రాంతంలో అంబేద్కర్ చౌరస్తాలో కార్నర్ మీటింగ్ ఏర్పాటు చేసి ఉద్యమకారులందరినీ ఉత్సాహపరుస్తూ పెద్ద ఎత్తున మద్దతు తెలపడం జరిగింది ఆ మద్దతును కొనసాగిస్తూ ఈరోజు ఏదైతే పరిపాలనా సౌలభ్యం కోసం ఏర్పడిన ఉన్నాయో ఆ జిల్లాలలో కొన్ని మౌలిక స సదుపాయాలు సరిగా లేవు విభజన చట్టాలకు అనుగుణంగా చేయలేదు అని ఒక డిబేట్లో మాట్లాడిన మాటలను వక్రీకరిస్తూ ఈ రోజు ఏదో రేవంత్ రెడ్డి గారు జిల్లాలను తీసేస్తున్నారని చెప్పి కేటీ రామారావు గారు తప్పుడు ప్రచారం శ్రీకారం చుట్టింది కాబట్టి దయచేసి సిరిసిల్ల ప్రజలు మరొకసారి కేటీ రామారావు గారు మాట్లాడుతున్న గుర్తులో పడకండి ఎందుకంటే ఆయన సిరిసిల్ల జిల్లాకు పెద్ద వ్యతిరేకి ఆయన మంత్రి మంత్రిగా ఉన్నప్పుడు కూడా సిరిసిల్ల జిల్లాకు ఏం చేసింది లేదు ఎందుకంటే సిరిసిల్ల జిల్లాలో అత్యధికంగా ఉన్న పద్మశాలీల పుట్టగొట్టి వాళ్ళ శ్రమను దోసుకొని సాధన ఉద్యమం కోసం ఉద్యమ ఉద్యమకారులు ఐక్యవేదిక ద్వారా నిన్నటి రోజు మరి జిల్లా వ్యతివేస్తున్నారనేది విషయాన్ని యూట్యూబ్ ఛానల్లో ఒక పేపర్ ద్వారా చూసినట్టు దాన్ని ముఖ్యమంత్రి గారికి విజ్ఞప్తి చేయడం కోసము నిన్న ఉద్యమకారులు ఒక వేదిక ద్వారా ఏర్పాటు చేయడం జరిగింది ఆ వేదికలో నిన్నటి రోజున కేటీఆర్ శబ్సాలు కేటీఆర్కున్నటువంటి దుర్మార్గులు ఇలా జిల్లాకు ఏదైతే జిల్లా కావాలని పోరాటం చేసినట్టు వల్ల మేము జిల్లా ఉద్యమం కోసము జిల్లా కావాలని ఉద్యమం చేసింది మేము ఆ రోజులలో నిన్న మాట్లాడిన వ్యక్తి జిల్లా ఉద్యమంలో పనిచేసిన వ్యక్తి జిల్లాకు ద్రోహం చేసి జిల్లా వద్దు అన్నటువంటి వ్యక్తి ఆ రోజు ఉద్యమకారుల మీద కేసులు పెట్టించినటువంటి వాళ్ళు ఆ రోజులలో ఉద్యమకారుల మీద దండయాత్ర చేసి దాడి చేద్దామన్నటువంటి వాళ్ళ వాళ్ళు ఆ రోజున మరి జిల్లా జిల్లా ఉద్యమం ఏర్పడితే జిల్లా ఏర్పడితే మరి జిల్లా ప్రజలు బాగుపడతారు జిల్లాలో ఉన్నటువంటి దళిత బడుగు బలహీన వర్గాలు బాగుపడతారు అనే ఉద్దేశంతో అప్పుడున్న కాలంలో అప్పుడున్న ఉద్యమకారులకు మద్దతుగా రేవంత్ రెడ్డి ఇప్పుడు రాష్ట్ర ముఖ్యమంత్రి వారు రావడం జరిగింది అప్పుడు ఉద్యమానికి మద్దతు ఇవ్వడం జరిగింది ఇక్కడున్న కేటీఆర్ గారు జిల్లా వద్దు జిల్లానే ఉంటే మోసపోతారు అని చెప్పి దుర్మార్గమైన ఆలోచనతోటి ఇక్కడ ప్రజలను ఇక్కడ స్థానికులు కాదు కాబట్టి ఇక్కడ ప్రజలను మోసం చేయడానికి ప్రయత్నించిండు ఉద్యమాలతోటి అప్పుడు తెచ్చుకున్నాము అప్పుడున్న ముఖ్యమంత్రి గారిని అంచి వేసి ఇక్కడ ఉంటే కేటీఆర్ గారు భయం తోటి కేటీఆర్ గారు ఇక్కడ గెలవడేమో పరిస్థితులలో ఇక్కడ జిల్లా ఇవ్వడం జరిగింది కానీ ఈ జిల్లా ప్రజల మీద ప్రేమతోటి ఇవ్వలేదనే విషయాన్ని కూడా గుర్తు చేస్తున్నాము నా నిన్న మాట్లాడిన వ్యక్తి ప్రెస్ మీట్ లో మాట్లాడిన వేరు బయట బయట వాట్సాప్ ద్వారా వైరల్ చేసింది వేరు ఇక్కడ ఉద్యమకారులను ఒక సంషాలు లెక్క తయారు చేసిండు ఆయన కరెక్ట్ అయినది కాదు ఆయన వెంటనే క్షమాపణ ఇవ్వాలని కాంగ్రెస్ పార్టీ పార్టీ మేము డిమాండ్ చేస్తున్నాము నిన్నటి వ్యక్తి ఆ రోజు ఆ రోజు ఉద్యమకారులను మోసం చేసిండు ఆ రోజు ఈ ఆ రోజు జిల్లా వ్యక్తి ఇవాళ ఒక పేపర్లో రాసిర్రు జిల్లా సాధన ఉద్యమ నేత రాసిరు అతను మాట్లా పత్రికకు ఒక విజ్ఞప్తి చేస్తున్నాను దయచేసి ఏ రోజన్నా ఆయన జిల్లా కావాలని మాట్లాడినా ఒక్కసారి ప్రస్మిత్రులు కూడా గమనించుకోవాలి ఎవరిని రాయాలి జిల్లా ఉద్యమకారులు ఎవరు జిల్లాలో పాల్గొన్నారని కూడా కొంచెం గమనించుకోవాలి ఒక డబ్బులు ఉన్నాయని అహంకారంతో ఏదో రౌడీని ఇక్కడ చలామణి నాదొక ఇజం ఉంది నాదొక అది ఉందనే ఉద్దేశంతో నడిపిస్తే ఎవరు ఊరుకోరు సిరిసిల్ల ప్రజలు ఉద్యమకారులు సిరిసిల్ల ఉద్యమాల గడ్డ పాతి బొందర పెడతారు అనే విషయాన్ని కూడా గమనిస్తున్నాం ఇవాళ ఇవాళ కేటీఆర్ అనే వ్యక్తి ఇవాళ పార్లమెంట్ ఎలక్షన్లు వస్తున్నాయని కొంతమంది టిఆర్ఎస్ నాయకులను ఉద్యమకారులతో నమ్మించి తీసుకొచ్చి గారు మోసం చేయడం కోసమే ఇవాళ ఆ ప్రెస్ మీట్ లో పాల్గొనిచ్చి పాల్గొని ఉద్యమకాలను తప్పుతో పట్టించిన విషయాన్ని కూడా గుర్తు చేస్తున్నాం కేటీఆర్ గారు నేను చేస్తున్నా ఈ శంస రాజకీయం కాదు చేయవలసింది గారా ఇక్కడ సిరిసిల్ల ప్రజలు నిన్ను గెలిపించిన ప్రాపానికి అక్కడ రాష్ట్రంలో పులి ఉంది ఇక్కడ పులి పిల్లి ఉంది అని అనుకుంటున్నారు నిన్ను గెలిపించిన ప్రాపానికి ఇవాళ సిరిసిల్ల ప్రజలు బాధపడుతున్నారు అయ్యో మేము కూడా ఒక పులిని గెలిపిస్తే బాగుండేది ఇవాళ మేము పిల్లిని గెలిపిస్తున్నాం ఈ సాధగా గెలుచుకున్నాం ప్రాంతీయుడు కాదన్న విషయాన్ని కూడా అని ఇలా సిగ్గుపడుతున్నట్టు విషయం సిరిసిల్ల ప్రజలు విషయం అని కూడా గుర్తు చేస్తున్నాం ఇవాళ నీ నుంచి ఇక్కడ నీ పార్లమెంట్ ఎలక్షన్లో నీ పప్పులుగా గుర్తు చేస్తున్నాం జై భీం జై భారత్ జై ఆధ్వర్యంలో రాజన్న సిరిసిల్ల జిల్లాను అనే ఆలోచనతో మన జిల్లా ఒకవేళ ఎత్తివేస్తే మరి జిల్లా పరిరక్షణ సమితి తరపున మరి అప్పుడున్న జిల్లా సాధన సమితి ఆధ్వర్యంలో ఏ రకమైన ఉద్యమాలు చేశామో మరి ఎత్తివేసే ఆలోచన ప్రభుత్వానికి ఉంటే అదే రకాల ఉద్యమం చేస్తామనే ఆలోచనతో పెట్టిన ప్రెస్ మీట్ను మరి రాజకీయ కోణంలో చూపిస్తూ మరి కాంగ్రెస్ పార్టీ నాయకులను అడుగు పెట్టనీయం కాంగ్రెస్ పార్టీ ఎన్నికల్లో డిపాజిట్ రాకుండా చేస్తామని మాట్లాడడం దాన్ని మేము తీవ్రంగా ఖండిస్తున్నాం ఏదైతే రాజకీయ దురుద్దేశం ఉండకూడదు ఎన్నికల చోలి ఉండకూడదు అనే ఉద్దేశంతో కేవలం సామరస్యంగా అంటే జిల్లా ఎత్తివేస్తామని వస్తు ధోరణి వస్తే సామరస్యంగా మరి ప్రభుత్వానికి ఒక హెచ్చరిక చేయాలనే మాత్రమే ఉద్దేశంతో పెట్టిన దాన్ని మరి రాజకీయ కక్ష కోణంతో మాట్లాడడానికి మేము తీవ్రంగా వ్యతిరేకిస్తూ ఉన్నాము